అర్జున విషాద యోగం, అర్జునుని దుఃఖం. స్థలం: కురుక్షేత్ర యుద్ధభూమి. కాలం: మహాభారత యుద్ధం ప్రారంభం కాబోయే క్షణాలు. యుద్ధానికి సన్నాహం. మహాభారతంలో పాండవులు, కౌరవుల మధ్య ఘోరమైన యుద్ధం జరగబోతోంది. 18 అక్షౌహిణి సైన్యాలు, అనేక రథాలు, గజాలు, గుర్రాలు, సైనికులతో యుద్ధభూమి నిండిపోయింది. శంఖాలు మోగాయి. పాంచజన్యం, దేవదత్తం, అనేక శంఖధ్వనులు ఆకాశంలో మార్మోగాయి. ప్రతి ఒక్కరి హృదయం ఉద్రేకంతో నిండింది. దుర్యోధనుని కపట చతురత. యుద్ధానికి ముందు దుర్యోధనుడు గురువు ద్రోణాచార్యుడి దగ్గరకు వచ్చాడు. అతను పాండవుల సైన్యం శక్తివంతంగా ఉందని చెప్పి, కౌరవుల పక్షం వీరుల శౌర్యాన్ని గుర్తు చేసి వారిని ప్రేరేపించాడు. ఇది అతని యుద్ధ మానసిక వ్యూహం. అర్జునుని కోరిక. అర్జునుడు కృష్ణుడిని చూసి అన్నాడు, కృష్ణ, నా రథాన్ని మధ్యలో నిలిపి ఉంచు. ఎవరితో యుద్ధం చేయబోతున్నానో చూడాలి. కృష్ణుడు నాలుగు తెల్ల గుర్రాలు లాగే బంగారు రథాన్ని యుద్ధభూమి మధ్యకు నడిపించాడు. దుఃఖం మొదలవుతుంది. రథం ఆగినప్పుడు అర్జునుడు చూశాడు. ఒకవైపు పితామహుడు భీష్ముడు, గురువు ద్రోణాచార్యుడు, అన్నలు, మామలు, మిత్రులు. మరోవైపు చిన్ననాటి స్నేహితులు, బంధువులు, శిష్యులు. వీరందరూ యుద్ధానికి సిద్ధమై ఉన్నారు. ఆ దృశ్యం అతని హృదయాన్ని కదిలించింది. అర్జునుని వాక్యాలు. అర్జునుడు కృష్ణుడితో చెప్పాడు, కృష్ణ, వీరిని చంపి నేను రాజ్యం పొందినా సుఖం రాదు. బంధువులు లేకపోతే ఈ రాజ్యం, భోగం, జీవితం అన్నీ వ్యర్థం. వారిని చంపితే పాపం మాత్రమే వస్తుంది. నా చేతులు వణుకుతున్నాయి, గాండీవం కిందపడిపోతోంది, హృదయం భారంగా ఉంది. నేను యుద్ధం చేయను. అర్జునుని విరమణ. ఈ మాటలతో అర్జునుడు విల్లు, బాణాలను పక్కన పెట్టి రథంలో కూర్చున్నాడు. అతని కళ్లలో నీళ్లు, మనసులో విషాదం. ధర్మరక్షణ కోసం వచ్చిన యుద్ధం అతనికి బంధుత్వం కారణంగా అసాధ్యం అనిపించింది. ఈ అధ్యాయం సారం. ఈ మొదటి అధ్యాయం అర్జునుని మానసిక స్థితిని చూపిస్తుంది. అతను యోధుడైనా భావోద్వేగాలకు లోనయ్యాడు. బంధుత్వం, కరోనా, ప్రేమ ఇవి అతని కర్తవ్యాన్ని మర్చిపోయేలా చేశాయి. ఈ స్థితి నుండి బయటపడేందుకు కృష్ణుడు ఉపదేశం ప్రారంభిస్తాడు. అదే గీతాసారం. నీతి: జీవితంలో ముఖ్యమైన క్షణాల్లో భావోద్వేగాలు కర్తవ్యాన్ని అడ్డుకుంటాయి. మనసు దిగులుతో నిండినప్పుడు జ్ఞానం, ధైర్యం మరియు సరైన మార్గదర్శకుడు అవసరం.